బాలయోగి వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన టిడిపి నాయకులు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కార్యాలయంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో లోక్సభ స్పీకర్ బాలయోగి 23వ వర్ధంతి కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సామాన్య కుటుంబంలో జన్మించి ఒక న్యాయవాది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ దేశంలోనే అత్యున్నతమైన లోక్సభకు స్పీకర్గా పనిచేసిన దివంగత నేత గంటి మోహనచంద్ర బాలయోగి 23వ వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతికి ఘన నివాళులు అర్పించారు. ఆయన్ను స్మరించుకుంటూ అనునిత్యం పేద ప్రజల కోసం పనిచేసిన బాలయోగి జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, సభ్యులు తదితరులు, తెలుగు యువత పాల్గొన్నారు.